Hello friends, welcome back to our channel. Old is gold అంటారు కదా పెద్దలు. పాతబడే కొద్దీ కొన్నింటికి విలువ పెరుగుతుంది. పాత నాణాలు, కరెన్సీ నోట్లు ఈ కోవలోకే వస్తాయి. కొన్ని పాత కాయిన్లు, నోట్లకు ఆన్లైన్లో విపరీతమైన డిమాండ్ ఉంది. ఈ నాణాలు, నోట్లు వేలు, లక్షలు పలుకుతున్నాయి. మీ దగ్గర పాత 5 రూపాయల బిల్ల ఉందా? అయితే మీరు వేల రూపాయలు గెలుచుకోవచ్చు. ఢిల్లీలో జరగబోయే ఎగ్జిబిషన్ ఈ ఆఫర్ ఇచ్చింది. ఈ ఎగ్జిబిషన్లో పాత నోట్లను వేలం వేస్తారు. వేలంలో వాటిని కస్టమర్లు కొనుగోలు చేస్తారు. ఇక మీ దగ్గర పాత 10 రూపాయల నాణెం, దానిపై మాతా వైష్ణోదేవి బొమ్మ ఉందా? ఇలాంటి కాయిన్ మీ దగ్గర ఉంటే లక్షల రూపాయలు గెలుచుకోవచ్చు. 1977, 79కి చెందిన పాత రూపాయి నోటుంటే దానికి 45,000 గెలుచుకోవచ్చు. అయితే ఆ నోటుపై ఫినాన్స్ మినిస్ట్రీ మాజీ ప్రిన్సిపల్ సెక్రటరీ హీరూభాయ్ పటేల్ సిగ్నేచర్ ఉండాలి. మాజీ ప్రధాని మొరార్జీ దేశాయ్ హయాంలో హీరూభాయ్ పటేల్ ఫినాన్స్ మినిస్ట్రీ ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేశారు. మీ దగ్గరున్న పాత నాణాలు, నోట్లకు డబ్బు గెలుచుకోవాలంటే ముందుగా coinbazaar.com వెబ్సైట్లో అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి. పేరు, ఈమెయిల్ అడ్రస్ పొందుపరచాలి. ఆ తర్వాత మీ దగ్గరున్న కాయిన్ లేదా నోటు బొమ్మ తీసి అప్లోడ్ చేయాలి. ఆక్షన్లో ఉంచాలి. ఏ వ్యక్తి అయితే మాక్సిమం బిడ్డింగ్ చేస్తాడో అతడికి ఆ కాయిన్ లేదా నోటు సొంతమవుతుంది. మరో వెబ్ పోర్టల్ indiamart.com సైతం ఇలాంటి ఆఫర్లే ఇస్తుంది. మీ దగ్గర పాత 25 పైసల కాయిన్ ఉంటే 1.5 లక్షలు గెలుచుకోవచ్చు. అయితే ఆ కాయిన్ సిల్వర్ కలర్లో ఉండాలి. మీ దగ్గర అలాంటి కాయిన్ ఉంటే ముందుగా మీరు దాని ఫోటో తీయాలి. ఆ ఫోటోని indiamart.com సైట్లో అప్లోడ్ చేయాలి. ఆ తర్వాత వేలంపాట నిర్వహిస్తారు. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. మీరు ఎప్పుడైనా ఇలా కాయిన్స్ అమ్మితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.